Hi friends, welcome back to our channel. రాబోయే మూడు సంవత్సరాల్లో ఇరవై ఐదు ఆఫ్ షోర్ సౌకర్యాల కోసం గ్లోబల్ ఆయిల్ అండ్ గ్యాస్ కంపెనీలతో ఎక్స్ప్లోరేషన్ మరియు ప్రొడక్షన్ మేజర్ ఐస్ భాగస్వామ్యానికి వచ్చే వారం అబుదాబిలో రోడ్ షో నిర్వహించనున్నట్లు ప్రభుత్వ Oil and Natural Gas Corporation O N G C శుక్రవారం తెలిపింది. ఆఫ్షోర్ చమురు మరియు గ్యాస్ ప్రాజెక్టులో సహకార అవకాశాల కోసం ప్రపంచ చమురు మరియు గ్యాస్ కంపెనీలను ఆహ్వానించడానికి ఓఎన్జీసీ అక్టోబర్లో అబుదాబిలో రోడ్ షో నిర్వహిస్తోంది. రోడ్ షో భారతదేశం యొక్క ఆఫ్షోర్ ఆయిల్ మరియు గ్యాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో వ్యాపార అవకాశాలపై విలువైన అంతర్దృష్టులను అందిస్తోంది అని మహారత్న కంపెనీ తెలిపింది. దాని వృద్ధి ప్రణాళికలను అనుగుణంగా ఓఎన్జీసీ రాబోయే మూడు సంవత్సరాల్లో బహుళ ఆఫ్షోర్ ఫీల్డ్ల వేగవంతమైన అభివృద్ధిని ప్రారంభించింది. దీని లక్ష్యం ఇరవై ఐదు కంటే ఎక్కువ ఆఫ్షోర్ సౌకర్యాలను నెలకొల్పడం, వెయ్యి కిలోమీటర్లకు పైగా సబ్సీ పైప్ లైన్ను వేయడం, అనుబంధ మౌలిక సదుపాయాలను సృష్టించడం. దీనికి పదకొండు బిలియన్ డాలర్ల పెట్టుబడి అవసరమని ఓఎన్జీసీ పేర్కొంది. ఓఎన్జీసీ కూడా ఎఫ్వై ట్వంటీ ఫోర్ సమయంలో ఎక్స్ప్లోరేషన్ మరియు ప్రొడక్షన్ కార్యకలాపాలపై తన క్యాపెక్స్ను సుమారు పదివేల కోట్లకు పెంచుకుంది. ఇది ఆర్థిక సంవత్సరంలో ఎక్స్ప్లోరేషన్ మరియు ప్రొడక్షన్ మేజర్ యొక్క మొత్తం కాంప్లెక్స్లో మూడింట ఒక వంతు. అంతేకాకుండా ఇది వచ్చే ఐదేళ్ల పాటు ఏటా దాదాపు పదివేల కోట్ల క్యాపెక్స్ను వెచ్చించనుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.